A very good morning to all of you. అందరికీ నమస్కారం. హ్యూస్టన్ నుండి నేను ఉమాభారతి. ఈరోజు ఒక ప్రత్యేకమైన సెగ్మెంట్ మీకోసం. కల్యాణ సంస్కృతి గురించిన శీర్షిక ఆసక్తికరంగా ఉండగలదు. దేవగంధర్వులకైనా మానవ మాతృలకైనా కల్యాణ సంస్కృతి, ధర్మబద్ధమైన సాహచర్య జీవనం జీవనవిధానాలు. ఈ జగత్తుకు కళ్యాణ సంస్కృతిని నేర్పిన ఆదర్శవంతమైన జంట సీతారాముల జంట. అదే సత్యభామా శ్రీకృష్ణుల జంట, ప్రేమానురాగాలకు ప్రతీకగా నిలచిన దివ్యమైన జంట. ఇక అలిమేలుమంగా శ్రీనివాసుల జంట మనోహరమైనదిగా, వారి ప్రేమ శృంగారభరితమైనదిగా అన్నమయ్య సాహిత్యం చాటుతుంది. అయితే సీతారాముల దాంపత్యం మానవ దంపతులకు ఆదర్శం. పురుషుడు శ్రీరామచంద్రుని, స్త్రీ సీతాసాధ్విని ఆదర్శంగా భావించటం అనాదిగా ఉన్నదే. ఆలుమగల ప్రేమానుబంధంలో పరస్పర గౌరవాభిమానాలుంటే, సొంపుగా సాగే సంసార జీవనంలో మధురిమలు ఉంటే అందంగా ఆనందంగా కడదాకా బతికేయవచ్చు అన్నది నా భావన. భార్యని అదృష్టంగా ఓ భర్త భావిస్తే, భర్తని ఒక వరంగా ఆ భార్య భావిస్తూ మా ఆయన బంగారం అని అనుకున్నా లేదా ఇతరులతో అన్నా విశేషమే కదూ. అదే విషయంగా మనలని నిత్యం అలరించే కళలు సాహిత్య నృత్యాలే ఆధారంగా కూర్చిన ఈ సెగ్మెంట్లో ఓ సరళమైన శృంగార కీర్తనకి నృత్య రూపం, ఓ కవిత మరియు ఓ మంచి కథ. కథా రచయిత్రి తెలుగు సాహిత్య రంగంలో ప్రముఖత, ప్రాముఖ్యత ఉన్న గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారు. అడిగిన వెంటనే కథ రాసిచ్చిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది నేను నెరేట్ చేస్తున్న మొదటి కథ. విన్నాక మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇప్పుడు వీడియో చూద్దామా?
కిట తక తక దికి తకతో తక దింగిణతం తక దికి తకతో తక దింగిణతం తక దికి తకతో తక దింగిణతం. చిందుల పాటల సిరి పొలయాటల అందెల మ్రోతల ఆడేనదే. చిందుల పాటల సిరి పోలయాడల అందెల మ్రోతల ఆడేనదే. చిందుల పాటల సిరి పోలయాడల అందెల మ్రోతల ఆడేనదే. చిందుల పాటల సిరి పోలయాడల అందెల మ్రోతల ఆడేనదే. కందువ తీరు వెంకటపతి మేచగా కందువ తిరు వెంకటపతి మేచగా అందపు తిరుపుల అలమేల్ మంగ కందువ తిరు వెంకటపతి మేచగా అందపు తిరుపుల అలమేల్ మంగ అలరులు కురియగ ఆడేనదే. కలకల కులుకుల అలమేల్ మంగ అలరులు కురియగ ఆడెనదే ఆడెనదే ఆడెనదే.
మావారు బంగారు. మురిపాలు పంచిన కన్నవారు పెళ్లి చేసి బాధ్యత తీరిందన్నారు. శ్రీవారి అడుగులో అడుగు వేస్తూ జీవిత బాటలో పయనమయ్యాను. సంసార జీవన ప్రస్థానంలో ఎన్నో మరుపురాని ఘటనలు, సరిగమల ఆరోహ అవరోహణల్లా మరెన్నెన్నో మరువలేని సంగతులు కలగాపులగంగా చోటు చేసుకున్నాయి. మాయలాడి జీవితం మాయలేడిలా గెంతుతుంది, నవ్విస్తూ కవ్విస్తూ ఏడ్పిస్తుంది, వెతలని జతపరిచి కలతలని చవిచూడమంటుంది. వడివడిగా హడావిడిగా సమయం సాగిపోయింది. లయలుగా హొయలుగా కాలం కదిలిపోయింది. పిల్లలెదిగి అభివృద్ధి బాటలో సాగిపోయారు. ఎవరున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా నీకు నేనున్నానంటూ నీడలా నా వెంట తాను మావారు బంగారు. కలిమిలేముల్లో కుదురుగా, కష్టసుఖాల్లో సుస్థిరంగా నవ్వులు చిందిస్తూ చేయందుకుని నడిపిస్తారు మావారు బంగారు.
ఆ రోజు సుచిత్ర సుధాకర్ల పాతికేళ్ల పెళ్లి రోజు, సిల్వర్ జూబ్లీ అన్నమాట. ఇండియాలో పెళ్లి చేసుకుని సుధాకర్ చిటికిన వేలు పట్టుకుని సుచిత్ర అమెరికా వచ్చి కూడా సరిగ్గా పాతికేళ్లే. ఆ సందర్భంగా హోటల్లో స్నేహితులందరికీ పెద్ద పార్టీ ఇస్తున్నాడు సుధాకర్. ఇండియా నుంచి అమ్మ పంపిన కంచిపట్టు చీర కట్టుకుని, ఆన్లైన్లో కొనుక్కున్న డిజైనర్ బ్లౌజ్ వేసుకుని, అత్తగారు పంపించిన కొత్త నెక్లెస్ పెట్టుకుని లక్ష్మీదేవిలా ఉంది సుచిత్ర. మంచి సూట్ వేసుకుని హుందాగా సుచిత్ర చేతిని అపురూపంగా పట్టుకుని ఆ హాల్లోకి అడుగుపెట్టాడు సుధాకర్. ఏ పార్టీ అయినా బాగా ప్లాన్ చేస్తాడని అక్కడున్న అందరిలో మంచి పేరుంది సుధాకర్కి. అందులోనూ ఆ రోజు మరీ ముఖ్యంగా అతని పెళ్లి రోజాయే. సుధాకర్ ఎవ్వరి అంచనాలని తక్కువ చేయలేదు. పెద్ద హోటల్లో పార్టీ అరేంజ్ చేయడమే కాకుండా డెకరేషన్ కూడా కస్టమైజ్ చేసి సుచిత్రకి నచ్చేటట్టు చేయించాడు. అంతా సర్ప్రైజ్గా ఉంచాలని ఆమెకి హడావిడేమీ చెప్పలేదు. ఆహుతులంతా రాగానే సుచిత్ర చేతిని సుతారంగా అందుకుని నెమ్మదిగా రంగురంగుల పూలతో అలంకరించిన స్టేజీ మీదకి తీసుకెళ్లాడు. ఇద్దరూ కలిసి వచ్చిన వారందరికీ చేతులు జోడించి నమస్కరించారు. అభినందనలు తెలుపుతూ అందరూ ఒక్కసారిగా సంతోషంగా చప్పట్లు కొట్టారు. వీరి ముఖ్య స్నేహితుడు మధు వీళ్ల వెనకాలే స్టేజీ ఎక్కి పక్కనే పెట్టి ఉన్న మైక్ అందుకున్నాడు. ఇప్పుడు సుధాకర్ మనకి ఈ పాతికేళ్లలో సుచిత్రతో తనకు కలిగిన అనుభవాలు చెబుతాడు అని అనౌన్స్ చేశాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది సుచిత్ర. ఈ పాతికేళ్లలో ఎన్ని రకాల అనుభవాలు తలుచుకుంటే పరస్పర విరుద్ధమైన సంతోషం, దుఃఖం, కోపం, ఆశ్చర్యం, ఉత్సాహం, నిర్లిప్తత భావాలన్నీ వచ్చేశాయి మనసులోకి. ఇప్పుడు సుధాకర్ దేని గురించి చెప్తాడు? ఉత్సుకతతో సుధాకర్ వైపు చూసింది సుచిత్ర. సుచిత్ర మోహంలో మారే భావాలని బాగానే పసికట్టాడు సుధాకర్. చిన్నగా నవ్వుతూ సుచిత్రని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చోమని చెబుతూ మైక్ చేతిలోకి తీసుకున్నాడు. ముందుగానే సుధాకర్ చెప్పి ఉంచటం వల్ల మధు స్టేజ్ మీద అందరికీ కనపడేలా ఒక స్క్రీన్ పెట్టి ఉంచాడు. సుధాకర్ చెబుతుంటే మధు పక్కనుంచి ఆ స్క్రీన్ మీదకి ఒక్కొక్క ఫోటోని స్లైడ్లా ప్రదర్శించటం మొదలుపెట్టాడు. స్టేజీ ముందు కూర్చున్న వారితో పాటు స్టేజీ మీదున్న సుచిత్ర కూడా కుతూహలంగా ఆ ఫోటోలను చూడ్డం మొదలుపెట్టింది.
నెమ్మదిగా సుధాకర్ స్వరం వినిపించసాగింది. నేను అమెరికా దాదాపు ముప్పై ఏళ్ల క్రితం వచ్చాను. రెండు సంవత్సరాలు చదువు, ఆ తర్వాత ఉద్యోగం చేస్తూ మరో రెండు సంవత్సరాలు అయ్యాక సరిగ్గా పాతికేళ్ల క్రితం నాకు సుచిత్రకి పెళ్ళైంది అని అంటుండగా స్క్రీన్ మీద మధుపర్కాలతో, మెడలో గులాబీ దండలతో సుచిత్ర సుధాకర్ల పెళ్లి ఫోటో కనిపించింది. విభ్రమంగా అది చూసిన సుచిత్ర అనుకుంది, ఎంత అమాయకంగా ఉంది అప్పటి తన ముఖం, ఏమీ తెలియని ఆ వయసు ఎంత బాగుండేది అనుకుంటూ చల్లగా సాగుతున్న భర్త ప్రసంగం వినసాగింది. మాది కుటుంబాలు జాతకాలు చూసి పెద్దలు కుదిర్చిన సంబంధమే. పద్ధతి ప్రకారం మా ఇద్దరి పెద్దలు పెళ్లి చేసి సుఖంగా జీవించమని మమ్మల్ని అమెరికా పంపించారు. మేమిద్దరం కలిసి న్యూయార్క్లో ఫ్లైట్ దిగాం అని సుధాకర్ ప్రస్తావించగానే సరిగ్గా అప్పుడే ఎయిర్పోర్ట్లో పంజాబీ డ్రెస్లో అలసిన కళ్లతో సుధాకర్ పక్కన సుచిత్ర ఉన్న ఫోటో వచ్చింది స్క్రీన్ మీదకి. ఆ ఫోటో ఎక్కడిదోనని ఆశ్చర్యపోయింది సుచిత్ర. సుధాకర్ గొంతు మరింత మార్ధవంగా మారిపోయింది. అప్పటి వరకు ఒంటరిగా ఉన్న నా జీవితానికి నిండుదనం తీసుకొచ్చి రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలని ఇచ్చిన సుచిత్ర అంటే నాకెంతో ప్రేమ. ఇండియాలో అమ్మా నాన్నల దగ్గర గారాబంగా పెరిగిన సుచిత్ర ఇక్కడికి వచ్చాక చాలా తొందరగానే ఈ కల్చర్కి అలవాటు పడింది నవ్వుతూ సుచిత్రం చూస్తూ చెప్పాడు సుధాకర్. ఒక్కసారిగా అప్పటి రోజులు కళ్ల ముందుకొచ్చాయి సుచిత్రకి. టీ పెట్టటం కూడా తెలియని తను వచ్చిన మర్నాడు సుధాకర్ వండిన అన్నంలో అమ్మావాళ్ళిచ్చిన ఆవకాయ వేసుకుని తినేసి అలవాటు ప్రకారం చేయి కడుక్కొని వచ్చి సోఫాలో కూర్చుండిపోయింది. తిన్న ప్లేటు సింకు దగ్గరికి పట్టుకెళ్ళి కడిగి పక్కన పెట్టి మరీ వచ్చి సోఫాలో కూర్చున్నాడు సుధాకర్. అప్పటికి అర్థమైంది తనకి, తను తిన్న ప్లేటు తనే కడుక్కోవాలని. అసలు పప్పు అన్నం కుక్కర్లో ఎలా పెట్టాలో తెలిసేది కాదు. కందిపప్పుకి బదులు శనగపప్పు వేసేసేది. అలా ఇంట్లో తను ఏవి ఎలా చేయాలో తెలుసుకునేందుకు తనకి ఏళ్లు పట్టింది. అన్నింటికన్నా ఇప్పటికీ చెప్పుకుంటే నవ్వు భయం ఒకేసారి కలిగేది ఏమిటంటే తన పూజా ప్రహసనం. తను ఈ దేశం వచ్చిన మొదటి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజున జరిగిందా సంఘటన. కొత్తగా పెళ్ళైందేమో ఆ పండగని చాలా గొప్పగా చేసుకోవాలనుకుంది. గొప్పగా చేయడమంటే అమ్మవారిని బోలెడు పూలతో పూజ చేయడం, ఘనంగా పూజ చేసి నైవేద్యాలు పెట్టడం అనుకుంది. దీప ధూప నైవేద్యానంతరం ఆఖరున హారతి ఇచ్చేటప్పుడు అది కూడా ఘనంగా ఇద్దామనే ఉద్దేశంతో బోలెడు కర్పూరం వెలిగించి హారతివ్వడం మొదలెట్టింది. అగరవత్తుల పొగ, ఆ కర్పూరం వెలుగులోంచి వచ్చిన పొగ స్మోక్ డిటెక్టర్ పట్టుకుని కుయ్యోమని మోగడం మొదలుపెట్టింది.
పక్క ఫ్లాట్లో వాళ్ళు ఏదో అయిపోయిందనుకుని భయపడి వీళ్ల తలుపు తట్టారు. అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ పర్సన్ కూడా ఏదో కాలిపోయిందనుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చేశాడు. అదృష్టవశాత్తు సుధాకర్ ఆ రోజున సెలవు పెట్టి ఇంట్లోనే ఉండడంతో వారికి సర్ది చెప్పి పంపించడం జరిగింది. ఇలాంటి తెలిసి తెలియని పనులు తను చాలా చేసేది. అలాంటి తనను తొందరగా ఈ కల్చర్కి అలవాటు పడ్డానని సుధాకర్ చెప్తుంటే ఆశ్చర్యపడిపోయింది సుచిత్ర. అలవోకగా భర్తవంక చూసింది. చెదరని చిరునవ్వుతో, కారు డ్రైవింగ్ కూడా అంతే, చాలా తొందరగా నేర్చేసుకుంది సుచిత్ర, మెచ్చుకోలుగా చూస్తూ అన్నాడు సుధాకర్. ఒక్కసారిగా ఆ ప్రహసనం గుర్తుకొచ్చింది సుచిత్రకి. అవును, నిజంగా అదీవో ప్రహసనమే. ముందు సుధాకరే తనకి డ్రైవింగ్ నేర్పించాలనుకున్నాడు. కానీ యాక్సిలరేటర్ తొక్కమంటే బ్రేక్ తొక్కడం, బ్రేక్ తొక్కమంటే యాక్సిలరేటర్ తొక్కడం చూసి గాబరా పడిపోయి మరింక లాభం లేదని బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి ట్రైనర్ దగ్గర నేర్పించాడు. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చాక కూడా ఒకటి రెండు మార్లు ట్రాఫిక్ పోలీస్ దగ్గర నుంచి టికెట్ తీసుకుంది. అయినా సరే ఎప్పుడూ సుధాకర్ ఒక్క మాట కూడా అనలేదు అనుకుంటూ అభిమానంగా భర్త వంక చూసింది సుచిత్ర. మైక్లో సుధాకర్ తమ పాతికేళ్ల సంసార జీవితంలో జరిగిన ప్రతి ముఖ్యమైన సంఘటనలోనూ సుచిత్రని మెచ్చుకుంటూ ఆమెపై తనకు గల ప్రేమను అభిమానాన్ని తెలియపరుస్తూ, తెల్ల కాగితంలా ఉన్న నా జీవితంలోకి ప్రవేశించి ప్రేమనే అక్షరాలతో అందమైన కవితలల్లి చక్కటి కవిత సుమాల మాలగా చేసిన ఈ సుచిత్రకి, రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలకి నన్ను తండ్రిని చేసిన ఈ నా ప్రియమైన సుచిత్రకి తగిన బహుమతిగా ఏమివ్వగలను? ఏదో చంద్రునికో నూలుపోగులా ఈ చిరు కానుకని ఇచ్చుకుంటున్నాను అంటూ నెమ్మదిగా కోటు జేబులోంచి చిన్న భరిణెని తీశాడు. ఆశ్చర్యంగా చూస్తున్న సుచిత్ర దగ్గరికి వచ్చి నెమ్మదిగా ఆమె చేయందుకుని భరిణెలోంచి డైమండ్స్ పొదిగిన ప్లాటినం రింగ్ తీసుకుని అపురూపంగా ఆమె వేలికి తొడిగాడు సుధాకర్. అప్రతిభురాలైంది సుచిత్ర. చప్పట్లతో హాలంతా మార్మ్రోగిపోయింది. ఐదు నిమిషాలయ్యాక తేరుకున్న జనంలోంచి స్నేహితురాలు విద్యా మాటలు వినిపించాయి. సుచిత్ర, నువ్వూ చెప్పు సుధాకర్ గురించి అంటూ. వెంటనే అందరూ దానికి వత్తాసు పలుకుతున్నట్టు చెప్పాలి చెప్పాలి అనడం మొదలుపెట్టారు. మధు వెంటనే మైక్ తీసుకుని సుచిత్రకి అందించాడు. వణుకుతున్న చేతులతో మైకు అందుకుంటూ సుధాకర్ని చూసింది. చిరునవ్వుతో సుచిత్రనే చూస్తున్నాడతను.
ఏం చెప్పాలి? ఈ పాతికేళ్లలో కన్నవారిని వదిలి తనను నమ్మి తన చిటికెన వేలు పట్టుకుని దేశం కాని దేశమొచ్చి మాట తెలియక మాట్లాడేవాళ్లు కనపడక ఎన్ని విధాలుగా తనను తాను సమర్థించుకుందో చెప్పాలా? ఆ సమర్థించుకోవడంలో సుధాకర్ ఎంత పెద్ద పాత్ర వహించాడో ఎలా చెప్పడం? ఏ మాటలు చెప్పి అతని సాహచర్యాన్ని వివరించగలదు? ఏ మాటలు చెప్పి కుంగిపోయినప్పుడల్లా అతను తనకి అందించిన ప్రోత్సాహాన్ని విశదీకరించగలదు? రెండు మార్లు గర్భవతిగా ఉన్నప్పుడు అమ్మావాళ్ల సాయం ఉన్నా సుధాకర్ తనకందించిన అసమాన మరువలేని ప్రేమానురాగాల గురించి ఎలా చెబితే తన హృదయాన్ని ఆవిష్కరించగలదు అన్న ఆలోచనలో ఉండిపోయింది సుచిత్ర. చెప్పు సుచిత్ర, మా సుధాకర్ గురించి నీకు చెప్పడానికి ఒక్క మంచి మాట కూడా దొరకడం లేదా? నవ్వుతూ అన్నాడు మధు. చేతికందిన మైకుని గట్టిగా పట్టుకుంది సుచిత్ర. కంటినిండా నిండిన నీటితో సుధాకర్ని చూసింది. నెమ్మదిగా ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆత్రంగా వింటున్న శ్రోతల వీణులకు ఆహ్లాదకరంగా ఆమె మాటలు ఇలా వినిపించాయి. పెళ్ళయ్యాక నన్ను సుధాకర్తో పంపుతున్నప్పుడు మా అమ్మమ్మ ఒక మాట చెప్పింది. ఈనాటి నుంచి మీరిద్దరూ ఒకరికొకరు, ఎలాంటి పరిస్థితులు వచ్చినా అతని చెయ్యి మటుకు వదలకు అని. మన వివాహ వ్యవస్థలోని ఈ గొప్పదనాన్ని ఆచరించి చూపించాడు సుధాకర్. అందుకే మా ఆయన బంగారం. చప్పట్లతో హాలు మారుమ్రోగిపోయింది.